Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. navagrahalu సంపూర్ణంగా అనుకూలించాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నవగ్రహాలలో సూర్యగ్రహం అనుకూలించాలంటే నలభై మూడు రోజుల పాటు ప్రతిరోజు పారే నీళ్ళల్లో మీ చేత్తో ఒక కొబ్బరికాయ విడిచిపెట్టాలి. అలా నలభై మూడు రోజులు చేస్తే జీవితం మొత్తం సూర్యుడి బలం మీ జాతకంలో ఉంటుంది, సూర్యుడి అనుగ్రహం ఉంటుంది. సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదుగుతారు. అలాగే చంద్రుడు అనుగ్రహించాలంటే రోజు రాత్రిపూట తల దగ్గర ఒక గ్లాసులో నీళ్లు కానీ పాలు కానీ ఉంచి ఉదయం లేవగానే తుమ్మ చెట్టు మొదట్లో పోయాలి. అప్పుడు ఎప్పుడూ చంద్రుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ ఉంటాడు, మానసిక ప్రశాంతత కలుగుతుంది. కుజగ్రహం అనుకూలించాలంటే మంగళవారం రోజు నువ్వుల ఉండలు కొన్ని తీసుకొని పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. నెలకు ఒకసారి చేయాలి. నెలకు ఒకసారి ఎప్పుడైనా ఏ తిథి ఉన్న రోజైనా సరే మంగళవారం రోజు నువ్వులుండలు కొన్ని తీసుకొని పారే నీళ్ళల్లో విడిచిపెట్టాలి. ఇలా నెలకు ఒకసారి చేస్తే జీవితం మొత్తం కుజుడు అనుగ్రహిస్తాడు. బుధుడు అనుగ్రహించాలంటే నెలకు ఒకసారి బుధవారం రోజు ఒక కేజీ ముడి పెసలు ఆకుపచ్చ రంగు వస్త్రంలో కట్టి ఎవరికైనా దానం ఇవ్వాలి. అలాగే నవగ్రహాల్లో గురువు అనుగ్రహించాలంటే ప్రతి గురువారము కూడా కుంకుమ పువ్వులో కొద్దిగా గంగాజలం కలిపి ఆ తడి కుంకుమ పువ్వు తిలకాన్ని నుదుటి భాగంలో, కంఠ భాగం అంటే గొంతు భాగంలో, నాభి పొట్ట దగ్గర బొట్టులాగా పెట్టుకోవాలి. ఇలా ప్రతి గురువారం కూడా కుంకుమ పువ్వు తిలకాన్ని బొట్టులాగా పెట్టుకున్నట్లయితే ఈ మూడు ప్రదేశాల్లో, నుదుటి భాగంలో, గొంతు భాగంలో, నాభి ప్రాంతంలో, ఈ మూడు ప్రదేశాల్లో కుంకుమ పువ్వుని గంగాజలంలో తడిపి ఆ తడి బొట్టుని ధారణ చేసినట్లయితే ఎప్పుడు గురుబలం మీతోనే ఉంటుంది. నవగ్రహాల్లో గురువు అనుగ్రహిస్తాడు. అలాగే శుక్రవారం పూట జొన్నలు దానమిస్తే శుక్రుడు ఎప్పుడు అనుగ్రహిస్తాడు. నెలకు ఒకసారి శుక్రవారం పూట ఒక కేజీ జొన్నలు ఎవరికైనా దానం ఇవ్వండి, శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహం ఉంటుంది. అలాగే శనివారం పూట నెలకు ఒకసారి ఒక గిన్నెలో ఆవాల నూనె పోసి దానిలో మీ ప్రతిబింబం చూసుకుని ఎవరికైనా దానం ఇవ్వండి. శని భగవానుడు ఎప్పటికీ మిమ్మల్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. అలాగే రాహుగ్రహం అనుకూలించాలంటే ఆదివారం రోజు మీ చేత్తో నెలకొకసారి ఎవరికైనా ముల్లంగి రాడిష్ దానం ఇవ్వాలి. కేతుగ్రహం అనుకూలించాలంటే నెలకొకసారి మంగళవారం రోజు నలుపు రంగు, తెలుపు రంగు ఈ రెండు కలిసి ఉన్నటువంటి దుప్పటిని మీ చేత్తో ఎవరికైనా దానం ఇవ్వాలి. ఇలా నవగ్రహాల ప్రసన్నతకు ఈ విధి విధానాలు పాటించండి. నవగ్రహాల సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన సమస్యలతో సతమతం అయిపోతున్నారా? అయితే ఆ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవటానికి మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి.
పండుగల సందర్భంగా ఏ విధి విధానాలు పాటిస్తే అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. జ్యోతిషపరంగా అన్ని రకాలైన విషయాల గురించి, మీ రాశి గురించి, నక్షత్రం గురించి, జాతకం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.